హే గాయ్స్, ఈ రోజైతే మనం గుడ్లు అలాగే బంగాళదుంప పులుసు చేద్దాము. ఇది పాతకాలంలో ఎక్కువగా ఇలా చేస్తూ ఉంటారు, భలే ఉంటుంది కదా గుడ్లు పులుసు. ఫస్ట్ దీని ప్రాసెస్ చూద్దాం రండి. ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కారం, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని గుడ్లు అనేవి బాగా ఫ్రై చేయండి. మరీ ఎక్కువ ఫ్రై చేయకండి, నార్మల్గా జస్ట్ పైన క్రిస్పీగా వస్తే సరిపోతుంది. ఆ తర్వాత అదే ఆయిల్లో కొంచెం పోపులు, అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయలు, కరివేపాకు తీసుకొని ఒకసారి బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చాయి కదా, అలా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలు బాగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. టమాటా అనేవి బాగా మగ్గడానికి ఉప్పు అలాగే పసుపు వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం గుడ్లు ఫ్రై చేసినప్పుడు వేసుకున్నాం కదా, సో మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే కొంచెం గరం మసాలా వేసుకున్నాను. అవన్నీ ఒకసారి బాగా ఫ్రై చేయండి. అవన్నీ బాగా ఫ్రై చేసిన తర్వాత ఆయిల్ పైకి వస్తుంది కదా, ఆ టైంలో మనం ఉడికిపెట్టిన బంగాళదుంపను వేసుకోండి. అది కూడా ఒకసారి బాగా ఫ్రై చేసిన తర్వాత నానబెట్టిన చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కూడా నానబెట్టుకొని రసాన్ని వేసుకోండి. అలా వేసిన తర్వాత మీ గ్రేవీకి తగ్గట్టు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చాలా బాగుంటుంది. ఇది రోటీ, చపాతీ, బగారా రైస్ అలాగే అన్నంలోకి భలే ఉంటుంది. చూస్తే నోరు ఊరిపోతుంది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి గుడ్లు పులుసుని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.